పాములంటే అందరికీ భయమే. పొలాలు, అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా విషపూరితమైన పాములు సంచరిస్తూ ఉంటాయి. ఆహారం కోసం వెతుక్కునే క్రమంలో మనుషులను కాటేస్తూ ఉంటాయి. తాజాగా అలాంటి ఘటనే ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. ఓ విషపూరితమైన పాము నుంచి ఓ వ్యక్తిని కాపాడింది అతను ధరించిన టోపీ. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియో చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. అతను ఎంత అదృష్టవంతుడు అంటూ కామెంట్లు చేస్తున్నారు. అడవిలాంటి ప్రదేశంలో గుడిసెలా కనిపించే రెస్టారెంట్లో ఓ వ్యక్తి కూర్చుని ఉన్నాడు. కర్రలతో నిర్మించిన ఆ గుడిసె గోడపై నుంచి ఓ పాము పాకుతూ వచ్చింది. అక్కడే కూర్చుని ఉన్న వ్యక్తి ఫోన్ మాట్లాడటంలో మునిగిపోయాడు. దానిని గమనించలేదు. అత్యంత విషపూరితమైన ఆ పాము గోడ మీద నుంచి ముందుకు వచ్చి ఆ యువకుడిని నెత్తి మీద కాటు వేయబోయింది. దాని కోరల్లో ఆ వ్యక్తి ధరించిన టోపీ చిక్కుకుంది. మరోసారి కాటు వేయడానికి ప్రయత్నించి వెనక్కి వెళ్లిన పాము నోటిలో టోపీ ఉండిపోయింది. ఈ క్రమంలో ఆ వ్యక్తి అలికిడి విని వెనక్కి తిరిగి చూసి షాక్ అయ్యాడు. ఒక్క ఉదుటన అక్కడి నుంచి వెళ్లిపోయాడు. కొంచెంలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. ఈ వీడియోను ఇప్పటికే 7 లక్షల మందికి పైగా వీక్షించారు. వేలాది మంది లైక్ చేస్తూ రకరకాల కామెంట్లు చేశారు.